Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము ధనుసు రాశి వారికి 1 మార్చ్ నుంచి 15th March వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఎవరైతే చూస్తున్నారో ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే రాబోయే రోజులు ధనుసు రాశి వారికి సంబంధించిన రాశి ఫలాలు, దినఫలాలు, అదే రకంగా చేయాల్సిన పరిహారాల గురించి మనం చెప్తూనే ఉంటుంటాం. అని సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా పక్కన బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి పెట్టుకోండి. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకం లోపల దశ, అంతర్దశ అలాగే గ్రహస్థితి కనుక సరిగ్గా బాగున్నట్లయితే అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. జాతకంలో కనుక దశ అంతర్దశ సరిగ్గా లేదు, చంద్రుడితో పాటు శనిదేవుడికి కనుక సంబంధం ఉన్నట్లయితే, అంటే మీ జాతకంలో ధనుసు రాశికి శనిదేవుడికి ఏ విధంగా కనుక సంబంధం ఉన్నట్లయితే అలాంటి సమయంలో కాస్త మీరు కొన్ని విషయాలు జాగ్రత్తగా తప్పకుండా వహించాల్సింది. చూడండి, మీ రాశి నుంచి చతుర్థ స్థానంలో ప్రెసెంట్ 3 గ్రహాలు గోచరం అయితే నడుస్తుంది. ఒకటి రాహు, శుక్రుడు, రెండోది మూడోది బుధుడు. ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, కేంద్రాధిపతి కేంద్ర స్థానంలో నీచ రాశిలో ఉన్నాడు. కేంద్రాధిపతి కేంద్ర స్థానం అంటే మీ సప్తమాధిపతి, అదే రకంగా చూడండి మీ సప్తమాధిపతి అదే రకంగా మీ దశమాధిపతి బుధుడు చతుర్థ స్థానంలో గోచరం అయితే జరుగుతుంది. ఎవరి వెంట ఉన్నాడు? ఏకాదశాధిపతి వెంట ఉన్నాడు. ఏకాదశాధిపతి అదే రకంగా షష్ఠాధిపతి శుక్రుడు చతుర్థ స్థానంలో ఉండడం వల్ల అది కూడా సప్తమాధిపతితో పాటు బిజినెస్ లోపల ప్రత్యేకంగా ఏదైనా మార్పు కనుక చేద్దామని అనుకున్నట్లయితే ధనుసు రాశి వారు ఎవరైనా కానివ్వండి తప్పకుండా చేసుకోండి, బాగుంది. బిజినెస్ లోపల సడన్లీ ఏదైనా చేంజెస్ చేయాలనుకున్నట్లయితే తప్పకుండా చేయండి, మీకోసం అది కలిసి వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. దాంతోపాటు ఒక విషయం ఏంటంటే ఏదైనా డాక్యుమెంట్కి సంబంధించి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నట్లయితే ఆ ఒక్క డాక్యుమెంట్ మనకు వస్తే చాలా బాగుండేది, దానికోసం కనుక మీరు వెయిట్ చేస్తున్నట్లయితే అది కాస్త ఇంకా డిలే అయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇంత తొందరగా అయ్యే అవకాశాలు కనిపించట్లేదు, కాస్త అనుకున్న పని డిలే అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అని తృతీయ స్థానం లోపల భాగ్యాధిపతి, తృతీయ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే మీ తృతీయ స్థానం లోపల భాగ్యాధిపతి తృతీయ స్థానంలో నుండి అని తృతీయాధిపతితో వెంట ఉండడం వల్ల ఇది చాలా బాగుంటది. ఎవరైతే ప్రత్యేకంగా ధనుసు రాశి వారు కంప్యూటర్కి సంబంధించి విషయాల లోపల పని చేస్తున్నారు, ట్రావెలింగ్కి సంబంధించి విషయాల లోపల పని చేస్తున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అంటే ఏఐకి సంబంధించి కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఆన్లైన్ ద్వారా ఏ పని కనుక చేస్తున్నట్లయితే మీకు చాలా బాగుంటుంది. అందులోపల మీకు కాస్త గుర్తింపు పెరగబోతుంది, కాస్త పబ్లిసిటీ గ్రోత్ అయితే ఎక్కువగా కనబడుతుంది. ధనుసు రాశి వారు రాజకీయాల్లో కనుక ఎవరైనా ఉన్నట్లయితే, చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే ఎక్కడ ఎక్కువ మాట్లాడకండి, ఎక్కడ ఎక్కువగా మాట్లాడకండి. అంటే మీరు ఏదైనా చెప్పాలనుకున్నట్లయితే ముందుగా ప్రిపేర్ చేసుకోండి, ఒక అంటే నోట్స్ చేసుకోండి, ఇది మాట్లాడాలనుకుంటారా అది ప్రాక్టీస్ చేసి మాట్లాడండి. మీరు డైరెక్ట్ కనుక ఏదైనా మాట్లాడినట్లయితే దాని ఇంపాక్ట్ నెగటివ్ పడుద్ది. Because చతుర్థ స్థానం ఇది ప్రజాస్థానం, చతుర్థ స్థానం ఇది ప్రజాస్థానం. అందులో నీచ రాశిలో బుధుడు ఉన్నాడు. అంటే 95 వరకు అంత బాగానే చేస్తారు మీరు, కవర్ అంతంటే బాగానే మాట్లాడతారు, బాగానే చెప్తారు. ఆ లాస్ట్ ఒక 5% ఏదైతే ఉంటుందో అది మొత్తం దోచేస్తుంది.
తొందరపాట్ల మాట్లాడిన మాటలు అవి మొత్తం ఇంతకుముందు చేసింది మొత్తం ఇది అవుతుంటుంది. చెప్పాల్సింది ఉద్దేశం ఏంటంటే నాది, రాజకీయ క్షేత్రంలో ఉన్న వారు ఎక్కువ ఎక్కడ మీరు మాట్లాడకండి. ఒకవేళ మాట్లాడాలనుకున్నట్లయితే ప్రిపేర్ అయ్యి మాట్లాడండి. తొందరపాటులో మాట అస్సలు జారకండి, దాటకండి. వాణి పట్ల నియంత్రణ తప్పకుండా పెట్టుకోండి. ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. చతుర్థ స్థానంలో 3 గ్రహాలు ఉండడం వల్ల ధనుసు రాశి వారికి ప్రత్యేకంగా కాస్త ఫ్యామిలీ పట్ల ఎక్కువగా ఆసక్తి పెరగబోతుంది. ఫ్యామిలీకి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా భయం అయితే ఉండబోతుంది. ఇంకొక విషయం కనుక మీరు గమనించినట్లయితే మీ పంచమాధిపతి కనుక చూసుకున్నట్లయితే మీ పంచమాధిపతి సప్తమ స్థానంలో ఉండడం వల్ల మీ వ్యక్తిత్వం పైన మీ పంచమాధిపతి అంటే మీ ప్రథమ సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రభావం ఎక్కువగా రాబోయే రోజుల్లో ఉండబోతుంది. అంటే మీ జీవితంలో మీరు ఎక్కువ ఆలోచించే నిర్ణయాలు తీసుకునే కన్నా మీ ప్రథమ సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రభావం మీ పైన ఎక్కువగా కనబడుతుంది, ఉండబోతుంది. కాబట్టి మీరు సంతానంతో బాగానే ఉంటారు, కానీ వాళ్ళు కాస్త మొండిగా ఉంటారు కొన్ని విషయాల లోపల. అది మీకు కాస్త బాధ కలిగించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అది బాగుంటుందా బాగుందా వాళ్ళ కోసం అంటే పర్వాలేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అలా అంటున్నా సూర్యుడు, శనిదేవుడు అలాగే దేవగురు బృహస్పతి వీళ్ళ సంబంధం ఏదైతే ఉందో కేంద్ర సంబంధం ఉంది కాబట్టి ఇది పర్వాలేదు, బాగానే ఉంటది, ఎక్కువ దిగులు పడాల్సిన అవసరం లేదు. కేవలం మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. భోజనం పట్ల మరీ నియంత్రణ పెట్టుకోవడానికి మీరు ప్రయత్నించాలి. ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు, ఎక్కడైనా మాట్లాడేటప్పుడు బీ కేర్ఫుల్గా చూసుకుని ఉన్నట్లయితే చాలా బాగుంటది. అండ్ ఇంకొక విషయం చెప్పాల్సింది ఏదైనా ఉన్నట్లయితే ట్రావెలింగ్ రాబోయే రోజుల్లో చాలా కనబడుతుంది. మీకు మంచి లాభం అయితే ట్రావెలింగ్ నుంచే మీకు ఉండబోతుంది. వ్యాపారస్తులు ముందు చెప్పడం జరిగింది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నట్లయితే ఉద్యోగం లోపల బాగుంది, కాస్త ఉద్యోగ స్థలంలో కూడా మీరు చేసిన పనికి తొందరగా మీకు అంత పేరు రా. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు.
ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. కానీ అలానే మీరు మీ పని ఆపకండి, మీ పని మీరు కంటిన్యూ చేస్తూనే ముందుకెళ్ళండి. It's very good for you. ఇంకొకటి ఏంటంటే మీ రాశి నుంచల కేతు దశమ స్థానంలో ఉండడం వల్ల కాస్త కార్యక్షేత్రాల లోపల చిన్న చిన్న ఇబ్బందులు అవుతుంటాయి. అన్ని అంటే ఎలా తెలుసా, 90 లా అంటే ఇప్పుడు ఈ పని మనతో అవ్వదని మీరు అనుకుంటారు. అలా కాదు, మీరు కనుక మొత్తం ప్రయత్నించినట్లయితే, నిజంగా ఇది కావాలనుకున్నట్లయితే లాస్ట్ మూమెంట్కి తప్పకుండా పని జరిగి తీరుద్ది. లాస్ట్ మూమెంట్కి ఆ పని తప్పకుండా అయి తీరుద్ది. కేవలం మీరు ఏంటంటే మీరు మీ హోప్స్ని అస్సలు వదులుకోకండి, తప్పకుండా పోరాడుతుండండి, లాఖర్ వరకు పోరాడుతుండండి, తప్పకుండా ఆ పని మీది అయి తీరుద్ది అని కుటుంబ పరంగా చెప్పడం జరిగింది. కాస్త ఏంటంటే దాంపత్య జీవితం లోపల కాస్త క్లేశం అయితే ఉండబోతుంది. దాంపత్య జీవితంలో కాస్త క్లేశం అయితే ఉండబోతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే దేవగురు బృహస్పతి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే, కాంపిటేటివ్ ప్రిపేర్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే అలాంటి వారికి చాలా బాగుంది. కాస్త మీరు ఎఫర్ట్స్ ఇంకా ఇంకా బాగా చేసినట్లయితే అందులో మీరు సఫలీకృతం అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ధనుసు రాశి వారు చెప్పాల్సింది ఏంటంటే టైం బాగుంది, మరి అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. కేవలం చతుర్థ స్థానం 3 గ్రహాలు ఉండడం వల్ల కాస్త బుద్ధిని అదే రకంగా కోరికల్ని నియంత్రించలేకపోవడం వల్ల అది కాస్త ఇబ్బంది కుటుంబం లోపల కలిగించే అవకాశం అయితే కనబడుతుంది. ప్రతిరోజు సుందరకాండ చదువుకోవడానికి ప్రయత్నించండి, ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి, సూర్య నమస్కారాలు డైలీ చేస్తూనే ఉండండి. ఆఫ్టర్ 15th తర్వాత ఈ 3 గ్రహాలు, 2 గ్రహాలు కూడా చతుర్థ స్థానంలో షష్ఠ గ్రహ కూటమి మీకు జరగబోతుంది. ఇక దీని ప్రభావం ఎలా ఉండబోతుంది మీకు నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పడానికి నేను ప్రయత్నించుతాను. శ్రీమాత్రే నమః.